Tollywood star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏమాయ చేసావే సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకున్న ఈ ముద్దుగుమ్మ తర్వాత వరుసగా స్టార్ హీరోల సరసన నటించి మంచి పాపులారిటీ సంపాదించుకుంది. అయితే ఈ బ్యూటీ అక్కినేని నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవటం, తర్వాత విడాకులు తీసుకోవటం, వారి పెళ్లి పెటాకులు కావటం, సమంత లైఫ్ ఒక్కసారిగా టర్న్ అయ్యింది. ఆ తర్వాత మానసికంగా ఇబ్బందులకు గురి కావటం, మయోసైటిస్ అనే ఒక భయంకరమైన వ్యాధికి సమంత గురి అయ్యి ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక విడాకుల సమయంలోనే సమంత ఐటమ్ సాంగ్ చేసి చాలా బోల్డ్గా, హాట్ హాట్గా, ఎక్స్పోజింగ్గా కనిపించింది. పుష్ప 2లో ఆమె విపరీతమైన ఎక్స్పోజింగ్ చేసింది. దీంతో ఈమెపై చాలా నెగిటివ్ కామెంట్స్ వినిపించాయి. అక్కినేని ఫ్యామిలీ వారికి వారి పరువు పోయింది. ఈ క్రమంలోనే చాలా గ్యాప్ తర్వాత Samantha Honey Bunny web series teaser release అయ్యింది. ఇది నవంబర్ 7న అమెజాన్ ప్రైమ్లోకి వస్తుంది. అయితే ఈ టీజర్లో Samantha bold scenes, romantic scenes ఎక్కువ ఉన్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతుంది. దీంతో ఇది చూసిన వారంతా సమంత కావాలనే నాగ చైతన్యపై కోపంతో ఇలాంటి ప్రాజెక్ట్స్ చేస్తూ విచ్చలవిడిగా రొమాంటిక్ వీడియోలు చేస్తుందని పలువురు సినీ పండితులు కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆమె యాక్షన్ మూవీస్లో ఎక్కువగా చేస్తుంది. ఇది కూడా నాగ చైతన్య కుళ్ళుకోవటానికే సమంత ఇలా చేస్తుంది అంటున్నారు కొంతమంది ప్రముఖులు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మరి సమంత ఇలా ఎందుకు చేస్తుంది? ఆమె మానసికంగా కృంగిపోవటం వల్ల నాగ చైతన్య మీద పగ తీర్చుకోవటం కోసం, అక్కినేని వారి కుటుంబ పరువు తీయటం కోసం ఇలా చేస్తుందా అని మీరు అనుకుంటుంటే మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేమన్నా పోతుందా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.